ఓ యువకుడు యువతి ఇన్స్టాగ్రామ్ పరిచయం తల్లి ప్రాణం మీదకు తెచ్చింది. ఇది ఎలా అనుకుంటున్నారా? Watch the story. Guntur Lalapet police station పరిధిలోని చిన్న బజారుకు చెందిన మహిళ హైదరాబాద్లోని ఒక టీవీ ఛానల్లో న్యూస్ రీడర్గా పనిచేస్తుంది. ఆమెకు ఇద్దరు కుమార్తెలు. పెద్ద కుమార్తె తండ్రితో కలిసి గుంటూరులోనే ఉంటుంది. పదిహేడు సంవత్సరాల ఆమె గుంటూరు నగరంలోని ఓ ప్రముఖ విద్యా సంస్థలో ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం విద్యను అభ్యసిస్తుంది. ఆమెకు ఆరు నెలల క్రితం ఇన్స్టాగ్రామ్లో ఓ యువకుడితో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. ఆ యువకుడు ప్రేమ మాటున ఆ యువతికి డ్రగ్స్ అలవాటు చేశాడు. ఈ విషయం తెలిసిన యువతి తల్లి ప్రవర్తన మార్చుకోమని తన కుమార్తెను ప్రాధేయపడింది. అయినప్పటికీ డ్రగ్స్కి బానిసైన యువతి తన ప్రవర్తనను ఏమాత్రం మార్చుకోలేదు. పైగా తల్లిదండ్రులపైనే దాడికి పాల్పడింది. దీంతో తీవ్ర మనస్తాపానికి గురైన తల్లి ఇంట్లో ఉన్న మాత్రలు మింగి ఆత్మహత్య యత్నం చేసింది. ఈ విషయం తెలుసుకున్న ఈగల్ చీఫ్ ఆకే రవికృష్ణ, గుంటూరు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకొని బాధిత తల్లిను పరామర్శించారు. ఆమె ఆరోగ్య పరిస్థితి గురించి వైద్యులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం మీడియాతో ఈగల్ చీఫ్ ఆకే రవికృష్ణ, గుంటూరు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ మాట్లాడుతూ యువతి డ్రగ్స్కి బానిస కావడం వెనుక ఇద్దరు యువకులు ఉన్నట్లు వారి కోసం గాలిస్తున్నామని తెలిపారు. త్వరలోనే యువకులను అదుపులోకి తీసుకొని చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. ప్రస్తుతం బాధిత తల్లి ఆరోగ్య పరిస్థితి నిలకడగానే ఉందని చెప్పారు.
గుంటూరులోని ఈరోజు ఆత్మహత్యాయత్నానికి పాల్పడిన ఒక తల్లిని పరామర్శించడం కోసం రావడం జరిగింది ఇక్కడికి. ప్రస్తుతానికి ఆమెకి మెరుగైన వైద్యం అందాలని చెప్పేసి ప్రత్యేకంగా జిల్లా ఎస్పీ గారు కూడా డాక్టర్లని కోరడం జరిగింది. అదేవిధంగా మేము కూడా డాక్టర్లతో మాట్లాడడం జరిగింది. ప్రధానంగా వాళ్ళ అమ్మాయి ఈ డ్రగ్స్కి అలవాటు పడిందని, గంజాయి అటువంటి వాటికి అలవాటు పడిందని చెప్పేసి వాళ్ళు ప్రాథమికంగా మాకు చెప్తున్నారు. అదేవిధంగా ఆ అమ్మాయిని కూడా కొంతమంది వ్యక్తులు ట్రాప్ చేశారని చెప్పేసి అది కూడా ఆరోపణ చెప్తున్నారు. ఈ విషయాలన్నీ కూడా పూర్తి స్థాయిలోని ఈ కేసుని దర్యాప్తు చేయడం కోసం జిల్లా పోలీస్ యంత్రాంగం, అదేవిధంగా ఈగల్ ద్వారా కూడా కొంత సమాచారం మేము సేకరిస్తున్నాం. జిల్లా ఎస్పీ గారు ప్రత్యేకంగా ఈ కేసు మీద శ్రద్ధ తీసుకుంటున్నారు. ఖచ్చితంగా ఈ కేసులో ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా త్వరలోనే వాళ్ళందరినీ కూడా పూర్తి స్థాయిలోని చట్టపరంగా చర్యలన్నీ కూడా జిల్లా ఎస్పీ గారు తీసుకుంటారు. Thank you.
Sir ఇప్పుడు
అంటే మనకి ఉన్న సమాచారం ప్రకారం సుమారుగా ఆరు నెలల క్రితం వీళ్ళు వీళ్ళు గుర్తించారు ఇదంతా ఇలా జరుగుతుందని చెప్పేసి. ఆ అమ్మాయిని ఇన్స్టాగ్రామ్ గ్రూప్లోని కొంతమంది వ్యక్తులు పరిచయం చేసుకుని తర్వాత అమ్మాయిని ట్రాప్ చేశారని అని ప్రస్తుతానికి చెప్తున్నారు. ఇంకా సమాచారం పూర్తిగా సేకరిస్తున్నాం.
సార్ ఈ సూసైడ్ అటెంప్ట్కి అదేనా ఇంకేమైనా కారణాలు ఉన్నాయి?
ఓకే,
ఇంక వేరే ప్రచారం కూడా జరుగుతుంది సార్, అదేమన్నా కారణాలు?
అన్ని అన్ని రకాల అన్ని కోణాల్లో కూడా మనం పరిశీలిస్తాం. ప్రస్తుతం ఏంటంటే ప్రాథమికంగా కొన్ని విషయాలు తెలిసింది, ఇంకా చాలా విషయాలు తెలియాల్సి ఉంది. తప్పకుండా అన్ని విషయాలు కూడా దర్యాప్తులో తేలుతాయి. జిల్లా ఎస్పీ గారు కూడా ప్రత్యేకమైన బృందాలు పెడుతున్నారు. ఖచ్చితంగా ఈ కేసులో ఏం జరిగినాయి అన్నీ కూడా మేము బయటికి తీసుకొస్తాం.
అంటే ప్రస్తుతం ఇంకా ఇప్పుడే మనకి ఇష్యూ మార్నింగ్ ఉదయం నుంచే తెలుస్తుంది.